నిజానికి అబ్రహాము శారాలు ఒక ఇంపాసిబుల్ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి ఉన్నారండి. వాళ్ళతో పాటు పెళ్ళైన వాళ్ళందరికీ పిల్లలు కలిగేశారు. ఆ తర్వాత ఎంత ఎదురు చూస్తున్నా కూడా every year, every year, year by year, month by month శారాకి డిసప్పాయింట్మెంటే. దేవుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు? దేవుని ఇంత నమ్మకంగా మేము సేవిస్తున్నామే, ఇంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామే, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడా, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడా అని అనుకుంటున్న పరిస్థితుల్లో దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. ఏమనంటే, నీ సంతానాన్ని ఆకాశపు నక్షత్రముల వలె, సముద్రము ఇసుక రేణువుల వలె నేను విస్తరింపజేస్తాను అని వాగ్దానం చేశాడు. వాగ్దానం పెద్దగా ఉంది కానీ అసలు ఆ జీవితంలో అప్పటికి వాగ్దాన నెరవేర్పు కొంచెం కూడా స్టార్ట్ అవ్వలేదు. మనుషులంగా మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామంటే, దేవుడు ఏదైనా కార్యం చేసేటప్పుడు యూజువల్గా గ్రాడ్యువల్గా ఆ ప్రాసెస్ ఉంటుందేమో అని మనం అనుకుంటాము. కానీ దేవుడు మనుషులు అనుకున్నట్లుగా మనం అనుకున్న విధానాల్లో ఆయన పనిచేయడు. God works in mysterious ways. ఆయన పనిచేయడంలో ఆయన ప్రణాళికలు నిజంగా మానవ జ్ఞానానికి మించినవి, మన ఆలోచనలకు, మన తలంపులకు, ఊహలకు మించినవి. అబ్రహాము శారాలు అనుకుంటున్నారు, పెద్ద వాగ్దానం చేశాడు, అంత పెద్ద వాగ్దానం ఎందుకు చేయాలి దేవుడు? అసలు ఇక్కడ ఏమీ లేదు, శారాకు ఒక బిడ్డ కూడా కలగలేదు, శారా గర్భమే తెరవబడలేదు. We are in